హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రంజాన్ నెలలో ప్రత్యేకమైన గంజిని గురించి మీకు చెప్తానండి. చూడండి, రంజాన్ నెలలో అందరూ ఉపవాసం ఉంటాం ఉంటారు కదండి. అప్పుడు ఈ గంజిని తయారు చేసి సాయంత్రం ఇఫ్తార్కి పంచుతారండి మసీదు దగ్గర. ఇది కేవలం విజయవాడలోనే చేస్తారండి ఈ గంజి, వేరే ఊరల్లో ఎక్కడా చేయరండి. ఏ ఊర్లోనైనా ఈ గంజి కనిపిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. పిల్లలు చూడండి ఎలా వెయిట్ చేస్తున్నారో గంజి కోసం. అందరూ ఇక్కడ కూ నుంచొని చూస్తున్నారండి గంజి ఎప్పుడు పోస్తారా అని. ఈ ట్విన్స్ చూడండి, చిన్న పిల్లలిద్దరు, వాళ్ళిద్దరు కూడా వచ్చారండి గంజికి. చూడండి ఎంత చక్కగా క్యూట్గా ఉన్నారో, ఇద్దరు ఒకేలాగున్నారు, ట్విన్స్ అండి ఇద్దరు. చూడండి పిల్లలందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో గంజి కోసం. సాయంత్రం ఐదింటికి పోస్తారండి గంజి ఇఫ్తార్కి. ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ పోస్తారండి. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి తీసుకెళ్తారండి. హిందువులు అయితే ఎక్కువగా ఉంటారండి, చిన్నపిల్లలు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ కదండి, చక్కగా అందరికీ పోస్తారండి. లైన్లో నుంచొని చక్కగా పోయించుకొని అందరూ వెళ్తారండి. చూడండి మొదలు పెట్టేశారు పోయటం. ఐదే ఐదు నిమిషాల్లో మొత్తం అయిపోయిద్దండి. అందరికీ వేస్తారండి ఈ గంజి. ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం చేస్తారండి. రంజాన్ నెల నెల కదండి, అందుకని ఉపవాసం ఉన్న వాళ్ళకి తయారు చేసి మరీ గంజిని పోస్తారు సాయంత్రం ఐదు గంటలకి. చూడండి ఎలా పోస్తున్నారో, అందరూ తీసుకెళ్తారండి. ఇది విజయవాడలోనే తయారు చేస్తారండి, మరి ఏ ఊ ఊర్లో కూడా దొరకదు ఇది. ఎక్కడైనా మీకు ఏ ఊర్లోనైనా మీకు ఈ గంజి కనిపిస్తే కామెంట్ చేయండి. చూడండి అందరూ ఎలా పోయించుకుంటున్నారో. ఐదే ఐదు నిమిషాలు మొత్తం ఖాళీ అయిపోయిందండి. చూడండి అందరూ తీసుకొని వెళ్ళిపోయారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.